బీజేపీ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, ఈ పార్టీలు ఏవైనా సరే కులం, మతం, ప్రాంతం, వర్గం వీటిపైనే ప్రభావం చూపుతున్నాయి. ఎలాగైనా సరే ఆ పోటీ చేయబోయే అభ్యర్థి హత్యలు చేసిందా, అత్యాచారాలు చేసిందా, లేకుంటే ఇంకే అసాంఘిక కార్యక్రమాలు సమాజానికి ఎంత కీడు చేసిందా ఈ రాజకీయ పార్టీలకు అవసరం లేకుండా పోయింది. కాబట్టి ప్రాంతీయ పార్టీలతో పాటు జాతీయ పార్టీలన్న కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, గెలిచేందుకు ఎవరికి అవకాశం ఉంటే వాళ్ళకి తీసుకుపోయి బీఫామ్ చేతిలో పెట్టడం జరిగింది. ప్రధానంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి Congress party, BJP party, BRS party, ఏ పార్టీ అయినా 2023 ఎన్నికలు అంటే దాదాపు సుమారు 4 నెలల క్రితం తెలంగాణ రాష్ట్రంలో అసెంబ్లీ ఎన్నికలు జరిగితే ఈ అసెంబ్లీ ఎన్నికల్లో కేసీఆర్ కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతి చేసిండు, కేసీఆర్ని జైల్లో పెట్టాలి. కేసీఆర్ కొడుకు కేటీఆర్ ప్రశ్నపత్రాలు లీకేజ్ చేసిండు, ఆయన్ని జైల్లో పెట్టాలి. కేసీఆర్ కూతురు కల్వకుంట్ల కవిత ఢిల్లీలో లిక్కర్ స్కామ్ చేసింది, ఆమెను జైల్లో పెట్టాలి. దొరల గడిలను కూల్చివేయాలి, ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించాలి, కేసీఆర్ కుటుంబం మొత్తాన్ని జైల్లో పెట్టాలని అనేక విధాలుగా ఇష్టానుసారంగా విమర్శలు చేసినటువంటి rspraveenkumar తీసుకొచ్చి కేసీఆర్ ఏం చేసినంటే నాగర్ కర్నూలు ఎంపీ అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది, బరిలో దింపడం జరిగింది. టీఆర్ఎస్ అభ్యర్థి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ని గెలిపించాలని ప్రచారం చేయడం జరిగింది. ఇక బీజేపీకి సంబంధించి బీజేపీ మేము ఖచ్చితంగా దేశవ్యాప్తంగా విలువలతో కూడిన రాజకీయం చేస్తాము అని చెప్పుకుంటూనే మొత్తానికి మొత్తం ఈ తెలంగాణ రాష్ట్రంలో 17 పార్లమెంట్ స్థానాలుంటే 11 మంది అభ్యర్థులను ఇతర పార్టీలకు సంబంధించిన వాళ్ళనే బరిలోకి దింపడం జరిగింది. ఇక అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ పరిస్థితి అంతే. సగానికి పైగా సీట్లలో కాంగ్రెస్ పార్టీ ఇతర పార్టీల నుంచి వచ్చిన అభ్యర్థులకే టికెట్లు ఇవ్వడం జరిగింది. ప్రధానంగా కడియం శ్రీహరి కూతురు కావ్య కావచ్చు, దానం నాగేందర్ కావచ్చు, అక్కడ చేవెళ్లలో రంజిత్ రెడ్డి కావచ్చు. ఈ విధంగా చూసుకుంటూ పోతే మొత్తానికి మొత్తం సగానికి పైగా కాంగ్రెస్ కూడా ఇతర పార్టీల నుంచి వచ్చిన నాయకులు నాడు టీఆర్ఎస్ పార్టీలో అధికారం చెలాయిస్తూ మంత్రులుగా, ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా కొనసాగిన ఎవరైతే ఉన్నారో ఎంపీలుగా కొనసాగి తెలంగాణ ప్రజలకు తెలంగాణ రాష్ట్రం ఏర్పడినా నీళ్లు, నిధులు, నియామకాల్లో న్యాయం చేయకుండా తెలంగాణ ప్రజలను హింసించిన నేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ వచ్చి టీఆర్ఎస్ పార్టీ నుంచి వచ్చి కాంగ్రెస్ పార్టీలో చేరి మళ్ళీ ఎంపీ అభ్యర్థులుగా పోటీ చేయడం జరిగిందంటే పార్టీల అన్నీ కూడా మా పార్టీ చరిష్మా కానీ మా పార్టీ చరిత్ర సరిపోదు, అభ్యర్థులు ఎలాంటి వారైనా సరే గెలిపే ముఖ్యమనే కోణంలో అభ్యర్థులను ఎంపిక చేయడం జరుగుతుంది. దీంట్లో ప్రధానంగా బీజేపీకి సంబంధించి ఒకసారి మనం ఈరోజు గమనిస్తే బీజేపీ అభ్యర్థుల్లో నాలుగో వంతు ఫిరాయింపుదారులే. దేశవ్యాప్తంగా 435 స్థానాల్లో బీజేపీ పోటీ, వారిలో ఏకంగా 106 మంది వలస పక్షులే. నేతలు పార్టీలు మారడం, సిద్ధాంతాలు మార్చుకోవడం రాజకీయాల్లో పరిపాటే. చాలా ఏళ్లుగా ఉన్న ధోరణి కూడా ఇదే. కానీ సిద్ధాంతాలు విలువలకు పెద్దపీట వేస్తామని చెప్పుకునే బీజేపీ కొన్నాళ్లుగా ఫిరాయింపు నేతలకు పెద్దపీట వేస్తుండడం విశేషం. ఈ లోక్సభ ఎన్నికల్లో దేశవ్యాప్తంగా బరిలో ఉన్న 435 మంది బీజేపీ అభ్యర్థులను గమనిస్తే ఆశ్చర్యకరమైన వివరాలు తెలుస్తాయి. వీరిలో ఏకంగా 106 మంది అంటే నాలుగో వంతు అభ్యర్థులు గత 10 ఏళ్లలో కమలం గూటికి వచ్చిన వలస పక్షులే. ఇందులో 90 మంది గత 5 ఏళ్లలో బీజేపీలోకి ఫిరాయించారు. ఈసారైనా ఎలాగైనా 2019 కంటే ఎక్కువ లోక్సభ స్థానాలు సాధించాలని అధికార బీజేపీ ప్రయత్నిస్తుంది. ఇందులో భాగంగా తెలుగు రాష్ట్రాల్లో వీలైనన్ని ఎక్కువ స్థానాల్లో పోటీ చేస్తుంది. ప్రాంతీయ పార్టీలో టికెట్లు రాని వారు, మోదీ మేనియా కలిసి వస్తుందని భావించిన వాళ్ళు ఎన్నికల ముందే బీజేపీలో చేరారు. ఆంధ్రప్రదేశ్లో బీజేపీ 6 లోక్సభ స్థానాల్లో పోటీ చేయగా వారిలో ఏకంగా 5గురు 2019 తర్వాత పార్టీలో చేరిన వారు కావడం విశేషం. తెలంగాణలోను 17 మంది బీజేపీ అభ్యర్థులు 11 మంది 2014 తర్వాత వచ్చి చేరిన వారే. వీరిలో చాలా మంది మాజీ కాంగ్రెస్, టీడీపీ, బీఆర్ఎస్ నేతలే. ఇతర రాష్ట్రాల్లోనూ అంతే. ఏపీ వంటి చోట్ల బీజేపీ బలహీనంగా ఉంది కనుక వలస నేతలకు పెద్దపీట వేసిందనుకుంటే పార్టీ అత్యంత బలోపేతంగా ఉన్న యూపీ, హర్యానా తదితర చోట్ల ఇదే బాట పట్టడం ఆశ్చర్యం కలిగించేది. హర్యానాలోని 10 లోక్సభ స్థానాల్లో బీజేపీ తరపున బరిలో ఉన్న వారిలో 6గురు 2014 తర్వాత పార్టీలో చేరిన వారే. ప్రముఖ పారిశ్రామికవేత్త నవీన్ జిందాల్ అయితే లోక్సభ ఎన్నికల ముందు బీజేపీ కండువా కప్పుకున్నారు. పిసిసి మాజీ చీఫ్ అశోక్ తన్వర్ కూడా అంతే. ఇక యూపీలో బీజేపీ సొంతంగా పోటీ చేస్తున్న 74 లోక్సభ స్థానాలను చూస్తే 23 చోట్ల అంటే ఏకంగా 31%, పంజాబ్లోని 13 స్థానాల్లో ఏకంగా 7 బీజేపీ అభ్యర్థులు వలస వచ్చిన బాపతే. వీరిలో చాలా మంది కాంగ్రెస్ మాజీలే. వీరు చాలా వరకు మాజీ సీఎం అమరీందర్ సింగ్ తన పార్టీని బీజేపీలో విలీనం చేసినప్పుడు బీజేపీలోకి వచ్చారు. జార్ఖండ్లో కూడా 13 మంది బీజేపీ అభ్యర్థుల్లో 7 జేఎంఎం, కాంగ్రెస్, జార్ఖండ్ వికాస్ మోర్చాల నుంచి జంప్ చేసిన నేతల. వీరిలో మాజీ సీఎం హేమంత్ సోరెన్ మరదలు సీతా సోరెన్ కూడా ఉన్నారు. ఒరిస్సాలో 29%, తమిళనాడులో 26% మంది బీజేపీ అభ్యర్థులు ఫిరాయింపుదారులే. మహారాష్ట్రలోనూ పావువంతు బీజేపీ అభ్యర్థులు బయట నుంచి వచ్చిన బాపతే. ఎందుకని బీజేపీ బలహీనంగా ఉన్న ఏపీ, తమిళనాడు, కేరళ వంటి రాష్ట్రాలే కాక బలంగా ఉన్న చోట కూడా ఇలా ఫిరాయింపులను భారీగా ప్రోత్సహించడం వెనుక విజయమే పరమావధి అంటున్నారు. మరి ముఖ్యంగా గత 2 లోక్సభ ఎన్నికల నుంచి యూపీలో బీజేపీ హవా నడుస్తుంది. అయినా అక్కడ కూడా 31% మంది వలసదారులకు టికెట్లు ఇవ్వడం ఇందుకు నిదర్శనం. ప్రత్యర్థి పార్టీలు బలమైన అభ్యర్థులను బరిలో దించిన చోట బీజేపీ ప్రధానంగా ఫిరాయింపుదారులను నమ్ముకుంది. తనకు గెలుపు గుర్రాలు లేరనుకున్న లోక్సభ స్థానంలో ఇతర పార్టీల నుంచి బలమైన నాయకులను ఆకర్షించేందుకు బీజేపీ ఏమాత్రం వెనుకాడడం లేదు. ఇక రాష్ట్రాల వారీగా ఫిరాయింపు ధరలు ఒకసారి చూస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బీజేపీ అభ్యర్థులు పోటీ చేస్తున్నది 6 మంది ఉంటే 5 మంది ఇతర పార్టీలకు చెందిన వారే. తెలంగాణ నుంచి 17 మంది పోటీ చేస్తుంటే 11 మంది ఇతర పార్టీల వారే. హర్యానాలో 10 మంది పోటీ చేస్తున్నారు, 6 మంది ఇతర పార్టీల వారు. పంజాబ్లో 13 మంది పోటీ చేస్తుంటే బీజేపీలో 7 మంది ఇతర పార్టీ నుంచి వచ్చిన వాళ్ళే. జార్ఖండ్ నుంచి 13 మంది పోటీ చేస్తే 7 ఇతర పార్టీల నుంచి వచ్చిన వాళ్ళే. ఉత్తరప్రదేశ్లో 74 మంది పోటీ చేస్తుంటే 23 మంది ఇతర పార్టీల వారే. ఒడిశాలో 21 మంది పోటీ చేస్తుంటే 6 ఇతర పార్టీల నుంచి వలస వచ్చిన వాళ్ళు. తమిళనాడులో 19 మంది పోటీ చేస్తే 5 మంది ఇతర వలసవాదులే. ఇక మహారాష్ట్రలో 28 మంది పోటీ చేస్తుంటే 7 వలసవాదులు. పశ్చిమ బెంగాల్లో 42 పోటీ చేస్తుంటే 10 మంది వలసవాదులు. బీహార్లో 17 స్థానాల్లో పోటీ చేస్తుంటే 3 వలసవాదులు. కర్ణాటకలో 25 స్థానాల్లో పోటీ చేస్తుంటే 4 వలసవాదులు. కేరళలో 16 మంది పోటీ చేస్తే 2 వలసవాదులు. రాజస్థాన్లో 25 మంది పోటీ చేస్తే 2 వలసవాదులు. గుజరాత్లో 26 మంది పోటీ చేస్తుంటే 2 వలసవాదులు. మధ్యప్రదేశ్లో 29 మంది బీజేపీ అభ్యర్థులు పోటీ చేస్తుంటే 2 వలసవాదులు. ఇక ఇతర రాష్ట్రాల్లో 54 మంది పోటీ చేస్తుంటే 4 ఇతర పార్టీలకు చెందినవారు. ఇక ప్రముఖ జంపర్లు ఒకసారి చూస్తుంటే ఇతర పార్టీల నుంచి బీజేపీలో వచ్చిన ముఖ్య నేతలు దేశవ్యాప్తంగా చూస్తే జ్యోతిరాదిత్య సింధియా కేంద్ర మంత్రి, కాంగ్రెస్ మాజీ నేత గుణ. ఇక జితిన్ ప్రసాద్ కాంగ్రెస్ మాజీ నేత పిలిభిత్. ఇక నవీన్ జిందాల్ ప్రముఖ పారిశ్రామికవేత్త కురుక్షేత్ర. అశోక్ తన్వర్ హర్యానా పిసిసి మాజీ చీఫ్ సిర్సా. ప్రణీత్ కౌర్ అమరీందర్ సింగ్ భార్య పటియాలా. సీతా సోరెన్ జేఎంఎం ఎమ్మెల్యే దుమ్కా. అంటే ప్రధానంగా బీజేపీ పార్టీకి సంబంధించిన ఇవి అంశం. కానీ కాంగ్రెస్ పార్టీ ఇతర ప్రాంతీయ పార్టీలు చేసేది. బీజేపీ పార్టీ ఏమో ఇతర పార్టీలకు చెందిన అభ్యర్థులకు బీ ఫామ్లు ఇచ్చింది పార్టీ తరఫున గెలిపించుకునేందుకు. కానీ కొన్ని ప్రాంతీయ పార్టీలు, టీఆర్ఎస్ లాంటి ప్రాంతీయ పార్టీలు, సిగ్గుమాలిన పార్టీలు చాలా ఉన్నాయి. వీళ్ళేం చేస్తారంటే గెలిచిన తర్వాత, ఒక పార్టీ నుంచి గెలిచిన తర్వాత తమ పార్టీలోకి తీసుకోవడం జరుగుతుంది. అలాంటి సిగ్గుమాలిన నాయకులు. కానీ బీజేపీ అలాంటి తత్వాన్ని ప్రేరేపించడం లేదు. ఒకవేళ ఇతర పార్టీలకు సంబంధించిన ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేలు ఎవరైనా ఉన్నా ఆ పార్టీకి రాజీనామా చేసి, పదవికి రాజీనామా చేసి మళ్ళీ బీజేపీ తరఫున పోటీ చేసి గెలిపించుకోవడం జరిగింది. ఉదాహరణకు హుజురాబాద్లో ఈటల రాజేందర్ ఉప ఎన్నికల్లో గెలవడం జరిగింది. అదేవిధంగా దుబ్బాకలో కూడా రఘునందన్ రావు మళ్ళా పార్టీకి రాజీనామా చేసి బీజేపీ తరఫున గెలవడం జరిగింది. అదేవిధంగా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డిని కూడా పదవిలో ఉండగా రాజీనామా చేసి పోటీ చేయించింది బీజేపీ పార్టీ. కానీ పదవులు ఉన్న వాళ్ళని తీసుకోలేదు.